హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈ రోజు అయితే నేను కీమా బిర్యానీ విత్ చికెన్ కర్రీని చేస్తున్నాను. దీనికి అవసరమైన పదార్థాలు అయితే ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటోస్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా చికెన్ కర్రీకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా మసాలా పేస్ట్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీకి అవసరమైన మసాలా దినుసులు అయితే షాజీరా, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే బిర్యానీ వేసేద్దాం రండి. ఇక్కడ బిర్యానీకి, చికెన్ కర్రీకి కావాల్సిన మసాలా దినుసులన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకున్నాను. చికెన్ కర్రీకి చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట కానీ లేదంటే 1 అవర్ కానీ మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసాం కదా, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని అంతా పట్టించుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు కీమాను కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం దానికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మసాలా ముద్దను కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ పెట్టుకొని రైస్కి అవసరమైన వాటర్ పెట్టుకొని మసాలా దినుసులు అయితే ఇందులో వేసుకుంటున్నాను. కొన్ని లవంగాలు, దాల్చిన చెక్క, ఎలాచి, షాజీరా, స్టోన్ ఫ్లవర్ ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని బాగా మరిగిన తర్వాత రైస్ వేసుకుంటున్నాను. నానబెట్టుకున్న రైసు ఇందులో వేసుకోవాలి. రైస్ అంతా వేసుకొని ఒకసారి కలుపుకుంటూ 70% కుక్ అయిన తర్వాత కీమా కర్రీ తయారు చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఈ రైస్ ఉడికిన తర్వాత దీంట్లో సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి రైస్ని అయితే. ఇప్పుడైతే కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక పాన్ పెట్టుకొని నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు రైస్ని అయితే మధ్య మధ్యలో చూసుకుంటూ దాంట్లో కలుపుకోవాలి. ఇక్కడైతే మసాలా దినుసులు అయితే వేసేస్తున్నాను.
ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. దీంట్లో సాల్ట్ వేసేసుకుంటున్నాను సరిపడినంత. ఇక్కడ నేను మామూలు రైస్నే వాడుతున్నానండి, బాస్మతి రైస్ కాదు. ఇక్కడ మసాలా దినుసులు వేగిపోయినాయి. షాజీరా ఇవి కూడా వేసేస్తున్నాను. వేసుకొని బాగా వేయించుకోవాలి ఒకసారి కలుపుతూ. ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకున్న కీమాని అయితే దీంట్లో వేసేస్తున్నాను. ఒకసారి ఇది వేయించుకోవాలి. ఇది బాగా వాటర్ అది ఇంకిపోయే వరకు కూడా ఇందులో వేయించుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసాం కదా, ఇది కొంచెం వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి, రుచి బాగుంటుంది కరివేపాకు వేయడం వలన. ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా కూడా కొంచెం ఎగిరిపోయే వరకు కూడా కలుపుకొని ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా కీమాతో చేసుకోవడం వలన పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఈ మటన్ అయితే కొంతమంది తినకపోవచ్చు, ఇలా కీమా లాగా బిర్యానీలో కలిపి పెట్టినా కూడా ఇష్టంగా తింటారు. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయల్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను నేను. దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి కూడా బాగా మగ్గే వరకు కూడా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో కూడా కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి.
బిర్యానీకి ఎప్పుడు ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకుంటేనే బాగుంటుందండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మరి కొంచెం వేస్తున్నాను. వేసి బాగా వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత కీమా వేసేస్తున్నాను, వేయించుకున్న కీమా. ఇది ఆల్రెడీ మనం వేయించేసుకున్నాం కాబట్టి కాసేపు వేగితే సరిపోతుంది. ఇందులోనే కారం వేసుకోవాలి. 3 స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేస్తున్నాను. కొంచెం ఉడకడానికి, కీమా ఉడకడానికి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఆ వాటర్ కొంచెం ఎగిరిపోయే వరకు కూడా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ అయిందో లేదో చూసుకోవాలి. 70% కుక్ అయిపోయిన రైస్ని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని విజిల్ అయితే పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి మంటని. కర్రీని వేసేసుకుంటున్నాను. ఒకసారి ఆయిల్లో ఈ చికెన్ అంతా ఒకసారి వేయించుకుంటున్నాను. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా వేయించుకుంటున్నాను. చికెన్ అంతా అందులో వేసేసుకొని వాటర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి కలుపుతూ, మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వచ్చేసింది కదా, వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయే వరకు కూడా వేయించుకోవాలి చికెన్ని. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని అందులో వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి.
ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నాను. మనం వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ అంతా కూడా అందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. కారం కూడా వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం ఉంది కదా, దాన్ని దీంట్లో వేసుకోవాలండి. 1 స్పూన్ వేస్తున్నాను. కొన్ని కరివేపాకు కూడా ఇందులో వేస్తున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒకసారి కొంచెం వాటర్ ఉన్నది దాంట్లో వేసేసుకోవాలి. సరిపడినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వేస్తే సరిపోతుంది. చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయిందండి. తీసుకొని బాగా కలుపుకోవాలి. కీమా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా వచ్చిందండి. మటన్ని గట్టిగా ఉంటుంది తినలేము అనుకున్న వాళ్ళు కీమా బిర్యానీ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది. మనం వేసిన మసాలాలు అన్నీ కూడా మంచి ఫ్లేవర్స్ బాగా తెలుస్తున్నాయండి. చాలా పొడి పొడిగా వచ్చింది. రెండు రెసిపీస్ కూడా నేను కుక్కర్లోనే చేశానండి. మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది వంట కూడా. చూస్తున్నారు కదా, చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే కీమా బిర్యానీని సర్వ్ చేస్తున్నాను. మంచి కలర్ఫుల్లో మంచి స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇది బాగా కలుపుకోవాలి. ఒక వేరే గిన్నెలో అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఇందులోనే కలుపుకోవచ్చు. ఇప్పుడైతే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా బాగుందో. చూస్తుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. మనం చికెన్ కూడా ఇక్కడ ఫ్రై చేసుకుని మళ్ళీ కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కీమా బిర్యానీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. కింద లైక్ బటన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేయాలి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కీమా బిర్యానీ విత్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. బాగా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చూస్తాను.
కీమా బిర్యానీ చాలా టేస్టీగా వచ్చిందండి. చికెన్ కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తాను. చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.